హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఒక్కసారి చూద్దామండి. ఇక ఈరోజు బాబాగారు Sai baba pilupu ద్వారా ఏం చెప్పబోతున్నారు అంటే, బిడ్డ రాసి పెట్టుకో తల్లి, ఈ జనవరి ముప్పైవ తారీఖు లోపు నీ జీవితంలో జరగబోయేది ఇదే. ఇది నీ కంట పడిన క్షణం అస్సలు వదులుకోవద్దు. వదులుకున్నావు అంటే జీవితాంతం కూడా ఏడుస్తావు తల్లి. బిడ్డ, నిజంగా ఇది వదులుకున్న రోజు నీ దురదృష్టమే అని చెప్పాలి. ఎందుకంటే నీ జీవితానికి సంబంధించిన ఒక అతి ముఖ్యమైన విషయం, అతి ముఖ్యమైన రహస్యం ఈ వీడియోలో ఉంది. నీకు కావాల్సింది ఈ వీడియోలో నేను అందివ్వబోతున్నాను. నువ్వు ఈ క్షణం ఏం కోరుకుంటున్నావో, ఏం మనసు కోరుకుంటుందో, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావో, నీకు నీకు ప్రస్తుతానికి ఏం కావాలో అది అందివ్వబోతున్నాను. అదేంటో నీకు తెలియాలి అంటే చివరి దాకా కూడా నా మాటలు విను తల్లి. చివరి దాకా వింటేనే నీకు అర్థమవుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకు అంటూ బాబాగారు అయితే ఈరోజు ఇలా అంటున్నారండి. మరి బాబాగారు ఇంతలా జనవరి ముప్పై లోపు ఎందుకు అంటున్నారు? ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ అస్సలు వదులుకోకండి. ఎందుకంటే జనవరి ముప్పై మనకి ఎక్కువ లేదు, నాలుగు రోజులు అంటే మనకు ఇంకా రెండు మూడు రోజులు మాత్రమే ఉన్నది. ఇంకా మనకి ఇవ్వాలనుకున్న సందేశం మనకు చేరకుండా పోతుంది, మనకు వినకుండా పోతాము అని తెలుసుకోలేకుండా పోతాము. ఆ తర్వాత బాధపడాల్సి వస్తుంది. అయ్యో, ఆ రోజు బాబాగారు అయితే మన కోసం ఒక సందేశాన్ని, ఒక సూచన, ఒక హెచ్చరికను తీసుకొచ్చారు కదా, దాన్ని వదులుకున్నాం కదా. బాబాగారి మాట విని ఉంటే ఈరోజు ఈ పరిస్థితుల్లో మనం ఉండేవాళ్ళం కాదేమో అంటూ ఏడవాల్సిన పరిస్థితి రాకుండా ఉంటుంది. కాబట్టి ఈ వీడియో మీ కంట పడిన క్షణమే వదులుకోకుండా చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక బాబాగారి సందేశం వినబోయే ముందు ప్లీజ్ వీడియోకైతే ఒక లైక్ చేసి వీడియోనైతే వినడం అయితే స్టార్ట్ చేయండి. ఇక బాబాగారు ఏం సందేశం తీసుకొచ్చారో చూద్దామండి. అలాగే వీడియో దాకా చివరి దాకా చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ అందివ్వండి. బాబాగారి సందేశాన్ని విషయానికి వస్తే, బిడ్డ, రెండు వేల ఇరవై ఐదు జనవరి ముప్పై లోపు నీ జీవితంలో జరగబోయేది ఇదే. రాసి పెట్టుకో తల్లి. నీ సాయి మాటనిచ్చాడు అంటే మాటే, ఎప్పటికీ నీ సాయి మాట తప్పదు. సాయి మాట పుల్లుబోదు. మరి నీ జీవితంలో ఈ ముప్పైవ తేదీలోపు, ముప్పై తారీఖు లోపు ఏం జరగబోతుంది, ఏం జరగనుంది తెలుసుకోవాలనుందా తల్లి? చాలా ఆతృతగా, ఆరాటంగా, కుతూహలంగా ఉంది కదా. సరే చెప్తాను, జాగ్రత్తగా వినమ్మా.
ఇంతకు ముందు అంతా కూడా ఎంతో బాధతో, కష్టాలతో, కన్నీళ్లతో గడిపేశావు కదా. మరి ఈ జనవరి ముప్పై లోపు నీ జీవితంలో ఎలాంటి అద్భుతం జరగబోతుంది? లేకపోతే నువ్వు బాధపడి సంఘటనలు ఎదురవుతున్నాయా? నీ కష్టం కలిగించే ఘటనలు ఏమైనా జరగబోతున్నాయా? తప్పకుండా నువ్వు విని తీరాలి బిడ్డ. వింటేనే నీ జీవితం ఎలా ఉండబోతుంది, నీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా కూడా నీ జీవితం ఎలా ఉండబోతుంది అనేది నీకు అర్థమవుతుంది బిడ్డ. ఇలా అడుగుతున్నావు కదా తల్లి, బాబా తినడానికి తిండి లేదు, ఉండడానికి ఇల్లు లేదు, ఖర్చులకి డబ్బులు లేవు. కానీ కష్టం అయితే వచ్చింది అంటే ఎంత కష్టం అంటే మామూలు కష్టం కాదు తండ్రి. ఈరోజు నేను ఇంత కష్టంలో ఉన్నాను కదా నా అని చెప్పుకునే వాళ్ళు కూడా కరువయ్యారు తండ్రి. డబ్బు సహాయం కానీ మాట సహాయం కానీ చేసేవారు కూడా ఈరోజు లేరు. ఎంత విశాలమైన ఈ ప్రపంచంలో నేను ఒంటరినయ్యాను. నాకు తెలిసి నేను బాగా బతికినప్పుడు అందరికీ మంచి చేశాను, పేదవారికి దాన ధర్మాలు చేశాను, ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టి వాళ్ళ ఆకలి తీర్చాను. నా దగ్గర డబ్బులు ఉన్నంత కాలం అందరూ నా చుట్టూనే ఉండేవాళ్ళు. కానీ నా పరిస్థితి చూసి నా చుట్టూ ఉన్న ఈ జనం, నా ఈ పరిస్థితులు అన్నీ కూడా తారుమారయ్యాయి. ఈ రోజు నా రోడ్డున పడిపోయాను బాబా. కానీ ఈ సమయంలో నన్ను ఆదుకోవడానికి ఎవ్వరూ ముందుకు రాలేదు. ఆఖరికి నా దగ్గర సహాయం తీసుకున్న వారు కూడా నన్ను చూసి ముఖం చాటేస్తున్నారు. నిజం చెప్పాలి అంటే బిచ్చం ఎత్తుకొని బతకడం తప్ప ఇక వేరే మార్గం కనపడటం లేదు బాబా. వేరే వాళ్ళ ముందు చెయ్యి చాపి అడగడం తప్ప గతిలేని స్థితికి వచ్చేసాను ఈరోజు. ఆఖరికి నువ్వు కూడా ఈ ఈ పరిస్థితిని చూస్తూ కనీసం జాలి కూడా పడకుండా చూస్తూ మౌనంగా ఉన్నావు తండ్రి. మంచిగా ఉన్నవాళ్ళు, మంచి పనులు చేసేవారికి నువ్వు కూడా సహాయం చేయవా బాబా? దుష్టులకి దుర్మార్గులకే నీ సహాయం అందుతుందా? నీ సహాయం నువ్వు కూడా చేస్తావా? నాలాంటి వారికి సహాయం చేయవా అంటూ నిలదీశావు కదా బిడ్డ. నాకు ఇంకా ఎన్నాళ్ళు ఈ కష్టాలు, ఎన్నాళ్ళు బాధలు, నేనేం తప్పు చేశానని బాగా బతికిన వాళ్ళకి ఇలా రోజున పడి రోడ్డున పడిపోయాను. కనీసం తినడానికి తిండి లేదు, చేతిలో చిల్లి గవ్వ లేదు, ఆనుకునేవారు లేరు, ఆదుకునేవారు లేరు. ఎందుకు బాబా నా పరిస్థితి ఇలా అయింది? నేనేం తప్పు చేశానని నాకు మంచి రోజులు రావా? నేను చేసిన ఈ మంచి అంతా ఎటుపోయింది?
అందరూ అంటుంటారు కదా మంచి వాళ్ళకే కష్టాలు వస్తాయి అని. అలా మంచి వాళ్ళకే కష్టాలు వస్తే ఇక ఈ మంచితనం ఎందుకు బాబా చెప్పు? చెడుదారిలో వెళ్ళొచ్చు కదా, ఏ అడ్డుదారులనైనా సరే నడవచ్చు కదా, మంచితనం ఎందుకు? నేను మంచిగా నడిచే ఈరోజు ఏం మూట కట్టుకున్నాను, నాకు ఏం ఒరిగింది? ఈరోజు నా దగ్గర నా అన్న వాళ్ళు లేరు, డబ్బు లేదు, ఆస్తి లేదు, అంతస్తు లేదు, తినడానికి తిండి లేదు. అలాంటప్పుడు ఈ మంచితనం ఎందుకు బాబా? మంచి చేసే ఎప్పుడు ఒకరోజు దాని ప్రతిఫలం దాన్ని అందుకోవచ్చు అంటారు కదా. మరి నేను ఎంత మంచి చేశాను కదా, ఎక్కడ ఆ ప్రతిఫలం ఎక్కడ? నేను కష్టంలో ఉన్నప్పుడు నాకు అందటం లేదే, నాకు దొరకటం లేదే, ఎవరు నాకు సహాయం చేయటం లేదే. మరి ఇలా ఎవరు నాకు సహాయానికి రానప్పుడు, నేను చేసిన మంచి తిరిగి రానప్పుడు ఈ మంచితనం అనేది ఎందుకు బాబా? నేను కష్టాల్లో ఉన్నాను కదా, కనీసం పలకరించే వాళ్ళు లేరు, కనికరించే వాళ్ళు లేరు. ఇలాంటి దుస్థితి వస్తుంది అంటే మంచితనంలోనే బతకాలా? నలుగురికి సహాయం చేయాలా? నిజానికి నలుగురికి ఇచ్చినవే నువ్వు ఆ చేత్తోనే ఈరోజు ఒక్కరి దగ్గరే ఆశించాల్సి ఆశించడం తప్ప, లేదా ఏ మోసపోయి అన్యాయం చేసి బ్రతకడం తప్ప ఎప్పుడు నా కళ్ళ ముందు ఒక దారి లేదు తండ్రి. నా మనసులో ఎందుకు ఇలాంటి చెడు ఆలోచనలు వస్తున్నాయి? బాబా నువ్వు కూడా నా కష్టానికి నన్ను వదిలేస్తావా అంటూ నిలదీసావు కదా బిడ్డ. ఉన్నాను, అన్నీ చూస్తున్నాను. నువ్వు చేసిన మంచి చూశాను, నువ్వు చేసిన దాన ధర్మాలు చూశాను, ఆకలితో ఉన్నవారిని అన్నం పెట్టడము చూశాను, ఈరోజు నువ్వు కష్టాలు పడిన విషయము చూశాను, అన్నీ చూస్తున్నాను బిడ్డ. చూస్తూ ఎందుకు మౌనంగా ఉన్నానో తెలుసా? కొన్ని నీకు కూడా అర్థం అవ్వాలి. నీకు అలా అర్థం అవ్వాలంటే ఒక చిన్న కథ రూపంలో చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డ. నీ సాయి ఇచ్చే తీర్పు ఏంటో, నీ సాయి నిర్ణయం ఏంటో నీకు తెలిస్తే నువ్వే ఆశ్చర్యపోతావు. అప్పుడు నిజంగా ఈ మాట నిన్ను అడగవు అంటూ బాబాగారు కథ చెప్పడం మొదలుపెట్టారండి. ఒక ఊరిలో ఒక వ్యక్తి తన భార్యతో కలిసి జీవించేవాడు. అతడు చాలా పేదవాడు. కూలి పనులు చేసి జీవనం సాగించేవాడు. కొన్ని రోజుల తర్వాత అతడి భార్య గర్భవతి అయింది. అది తెలిసి మరికొన్ని రోజులలో తమకు బిడ్డ పుట్టబోతున్నాడని అతడు ఎంతో సంతోషించాడు. రోజులు గడిచిపోతున్నాయి. చివరికి నాకు పిల్లలు పుట్టే రోజు రానే వచ్చింది. తనకు భార్యను ఒక ఆసుపత్రిలో చేర్పించి సంతోషంగా తనకు అమ్మాయి పుడుతుందా అబ్బాయి పుడుతుందా అని ఆలోచిస్తూ కలలు కంటున్నాడు.
కానీ ఆ సంతోషం ఎంతోసేపు అతడికి మిగలలేదు. ఎందుకంటే ఏదో మందుల కోసం పక్కకు వెళ్ళిన అతడికి ఒక రోడ్డు ప్రమాదం జరిగి అక్కడికక్కడే చనిపోయాడు. మరొక వైపు అతని భార్యకు ఒక అబ్బాయి పుట్టాడు. అబ్బాయి చాలా అందంగా ఉన్నాడు. భర్త చనిపోయాడని తెలియగానే ఆమె గుండె బద్దలైపోయింది. కాళ్ళ కింద భూమి కంపించినట్టుగా అయిపోయింది. భూమి రెండుగా చీలిపోయినట్టుగా అనిపించింది. ఆకాశం విరిగి నెత్తి మీద పడ్డట్టు అనిపించింది. ఇప్పుడు ఆమెకు కొడుకు పుట్టాడని ఆనందపడాలో, భర్త చనిపోయాడని బాధపడాలో అర్థం కావటం లేదు. తన భర్తని లేకుండా తన బిడ్డను ఎలా పెంచాలో కూడా నా తను చాలా బాధపడింది. తను భర్త లేని జీవితాన్ని ఊహించుకోలేకపోయింది. ఒక్కసారి తను కూడా చనిపోదామా అని అనుకుంది. కానీ తన బాబు గుర్తొచ్చి మళ్ళీ ఆగిపోయింది. ఇక బాబును చూడగానే ధైర్యం తెచ్చుకుంది. ఎలాగోలా కష్టపడి తన బాబునైనా సరే మంచిగా పెంచుకోవాలి, వాడినైనా మంచిగా చదివించి మాలాగా పేదరికంలో ఉండకుండా బాగా చదువుకొని మంచి స్థితిలో వాడిని ఉండేలాగా చేయాలి అనుకుంది. వేరే వాళ్ళ ఇళ్లలో తనకు చేతనైన పని చేసుకుంటూ, ఇంటి పనులు పాచి పని చేసుకుంటూ కష్టపడి తన బిడ్డను పెంచుకుంటుంది. ఆ పిల్లవాడికి నాలుగవ సంవత్సరం వచ్చేపాటికి వాడిని ఒక స్కూల్లో చేర్పించింది. కష్టపడి పనిచేసేవాడికి లక్షలు దగ్గర అవుతుంది అని ఆమె భావించింది. ఎంతో కష్టపడి తన కొడుకును చదివిస్తుంది. అయితే ఆ పిల్లవాడికి ఐదు సంవత్సరాలు వచ్చిన తర్వాత ఆమెకు ఆరోగ్యం దెబ్బతిన్నది. అదేదో చిన్న ఆరోగ్యం అని ఆమె అనుకున్నప్పటికీ మరికొద్ది రోజులలో ఆమె ఆరోగ్యం బాగా క్షీణించిపోయింది. ఆమెను చూసి ఆ కొడుకు చాలా భయపడ్డాడు. అమ్మా, నువ్వు భయపడకు, నేనున్నాను. వెంటనే వెళ్ళి డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందు తీసుకొస్తాను, అప్పుడు నీకు తొందరగా తగ్గిపోతుందమ్మా అని తన తల్లితో చెప్తాడు. ఆ బాబు మాటలు విన్న కన్న తల్లికి కళ్ళల్లో నుంచి నీళ్లు జలజల రాలిపోతున్నాయి. ఎందుకంటే ఆమెకు తెలుసు ఆమెకు ఎక్కువ సమయం లేదని, తను ఎక్కువ ఇంకా ఎక్కువ కాలం బ్రతకలేదని, తన మరణం తనకి దగ్గరకు వచ్చిందని తనకు అర్థమైపోయింది. ఒక పక్క బాబుని వదిలి వెళ్ళిపోతున్నానే అనే దిగులు, ఇంకొక పక్క నేను లేకపోతే నా బాబు ఏమవుతాడో అన్న బాధ, ఇంకొక వైపు నా అన్న వాళ్ళు కూడా ఎవరు లేరు, అయిన వాళ్ళు కూడా ఎవరూ లేరు, నా బిడ్డను హక్కున చేర్చుకునే వాళ్ళు ఒక్కరు కూడా లేరు, పస్తులున్న రోజులు కూడా పట్టెడు మెతుకులు పెట్టడానికి కూడా ఎవరు లేరు. నా బిడ్డను ఇలా ఈ భూమి మీద ఈ ప్రపంచంలో ఒంటరిగా వదిలి నా పాటికి నేను వెళ్ళిపోతున్నాను, నా బిడ్డను ఎవరు చూసుకుంటారు అంటూ ఆమె చాలా బాధపడుతుంది. అప్పుడు ఆ బిడ్డతో ఇలా అంటుంది, బాబు, నా సమయం వచ్చేసింది. నేను మీ నాన్న దగ్గరికి వెళ్ళిపోతున్నాను. కానీ ఒక విషయం చెప్తాను, బాగా గుర్తుపెట్టుకో. నువ్వు నా కడుపులో ఉన్నప్పుడు నేను మీ నాన్న ఎన్నో కలలు కన్నాము. నిన్ను బాగా చదివించాలని, మంచి ప్రయోజకుడిని చేయాలని, నిన్ను ఒక విద్యావంతుడిగా బుద్ధిమంతుల్లాగా తీర్చిదిద్దాలని ఎన్నో కలలు కన్నాం. మా కొడుకు మాలాగా పేదరికంలో జీవించకూడదని కోరుకున్నాం. కానీ నేనిప్పుడు ఆ కోరికను తీర్చకుండానే వెళ్ళిపోతున్నాను. నేను వెళ్ళిపోయిన తర్వాత నువ్వు బాగా చదువుకోవాలి, మంచి పేరు తెచ్చుకోవాలి, మంచి పేరు ప్రతిష్టలతో బతకాలి. మీ నాన్నగారి పేరు ఎక్కడ చెడగొట్టకూడదు. మీ నాన్నగారి పేరు చెడగొట్టే పనులు ఏమీ కూడా చేయకూడదు. కష్టంలో ఉన్న పది మందికి నీకు చేతనైన రోజు తప్పకుండా సహాయం చెయ్యి. బాబు, నువ్వు ఏ రోజైనా సరే డబ్బు వెంట పరిగెత్తకూడదు. ఈ రోజులలో అందరూ డబ్బు కోసం చేయరాని పనులు చేస్తున్నారు. డబ్బు మోజులో పడి తమ తల్లిదండ్రులను కూడా పట్టించుకోవడం లేదు. నువ్వు ఎప్పటికీ అలా ఉండకు. మా మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోవాలి. ఎవరి దగ్గర చేతులు చాచకూడదు. భిక్షం ఎత్తుకోకుండా బతకడం ఆధిపత్యానికి మూలం. భిక్షం ఎత్తుకోవడం అలవాటైతే అది సమాజంలో తన గొప్ప గౌరవాన్ని తెచ్చిపెడుతుంది, సోమరిపోతులుగా తయారు చేస్తుంది అని చెప్పి ఆమె చనిపోయింది. అప్పుడు ఆ పిల్లవాడికి తన తల్లిదండ్రులకి ఇద్దరికి కూడా లేరు. అతడు ఒంటరిగా మిగిలిపోయాడు. అతడు పేదవాడు అయినప్పటికీ కూడా తన ఓటమిని అంగీకరించలేదు. అతడి చిన్న పిల్లవాడు అయినా అతడి బంధువులు కూడా అతన్ని పట్టించుకోలేదు, దగ్గరికి తీసుకోలేదు. తన కోసం తన తల్లి సంపాదించిన కొంత డబ్బుతో కొన్ని రోజులైతే చికిత్సగలిగాడు. ఆ డబ్బు కూడా అయిపోయింది. ఇప్పుడు ఆ బాబుకి మరొక దారి లేదు. ఏదో ఒక విధానంగా డబ్బు సంపాదిస్తేనే తన కడుపు నిండుతుంది. అతడికి ఎవరి దగ్గర కూడా భిక్ష ఎత్తుకోకూడదు అని తన తల్లి చెప్పిన మాటలు గుర్తుకొస్తున్నాయి. కాబట్టి తను కష్టపడి పనిచేసేవాడు. పగలంతా స్కూల్కి వెళ్ళి సాయంత్రం తనకు చేతనైన పని చేసి తనకు కావలసిన డబ్బు సంపాదించుకునేవాడు. వచ్చిన డబ్బును కొంత స్కూల్లో ఫీజు కట్టి మిగిలిన డబ్బుతో ఆహారం తినేవాడు, తన కడుపు నింపుకునేవాడు. అలా ప్రతిరోజు అతడు పనిచేస్తూనే అతడి చదువు అయితే చదువుకుంటున్నాడు. అయితే ఒకరోజు ఆ పిల్లాడికి ఏమీ పని దొరకలేదు. దీంతో ఆ అబ్బాయి ఆ రోజంతా ఆకలితోనే పడుకున్నాడు. అలా వరుసగా మూడు రోజులు గడిచింది. మూడు రోజుల నుంచి ఏమీ తినకపోవడం వలన బాబు చాలా నీరసంగా ఉన్నాడు. ఒక చెట్టు కింద కూర్చొని ఆలోచించాడు. చివరికి అడుక్కొని తిని ఆకలి తీర్చుకోవాల్సిన పని పడుతుందేమో అని ఆలోచన వచ్చింది.
కానీ అతడి తల్లి చెప్పిన మాటలు అతడిని ఆ పని చేయనివ్వటం లేదు. కానీ ఏది ఏమైనా అడుక్కోకూడదని నిశ్చయించుకున్నాడు. తర్వాత ఎవరినైనా సరే సహాయం అడగాలని అనుకున్నాడు. భిక్ష అంటే తిరిగి ఇవ్వలేనిది, సహాయం అంటే మనం చేతనైనప్పుడు చేసేది అని అనుకున్నాడు. అక్కడికి దగ్గరలోనే ఒక ఇంటికి వెళ్ళాడు. ఆ ఇంట్లో ఉన్న ఆవిడతో ఇలా అంటున్నాడు, అమ్మా, నేను ఈ సమయంలో మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నందుకు నన్ను క్షమించండి. నేను మూడు రోజులుగా ఆకలితో ఉన్నాను. తాగడానికి మంచినీరు ఇస్తారా అని అడిగాడు. అతడి ఆత్మగౌరవం తినడానికి అడగనివ్వలేదు. కానీ ఆ అమ్మాయి ముఖం చూసి అతడికి అతని పరిస్థితి అర్థమైపోయింది. వెంటనే ఆమె లోపలికి వెళ్ళి ఒక గ్లాస్తో పాలు, తినడానికి కొన్ని లడ్డూలు తీసుకొచ్చింది. ఆ గ్లాసు పిల్లవాడి చేతికి ఇవ్వగానే ఆ గ్లాసులోని పాలను చూసి ఆ పిల్లవాడు చాలా సంతోషించాడు. ఆ ఆనందంలో తన అమ్మని తలుచుకున్నాడు. అమ్మా, నిన్ను చూస్తుంటే మా అమ్మ గుర్తొస్తుందమ్మా. నాకు తాగడానికి నీళ్ళు ఇవ్వమని అడిగితే నువ్వు ఆ అమ్మ ఆకలి అర్థం చేసుకొని పాలిస్తున్నావు. ప్రతిఫలంగా నీకు ఏమి ఇవ్వాలో అర్థం కావటం లేదు అని అన్నాడు. అప్పుడు ఆమె, బాబు, నాకు కూడా నీ అంత బాబు ఒకడున్నాడు. కాబట్టి ఒక తల్లిగా బిడ్డ ఆకలిని నేను ఈజీగా అర్థం చేసుకోగలను. నువ్వు నాకు ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదు. ముందు ఈ లడ్డూలను తిను, ఈ పాలను తాగు అంటూ ఆమె అంటుంది. కానీ ఆ పిల్లవాడు ప్రతిఫలంగా ఏదైనా అడగమని పదే పదే ఆమెను అడుగుతున్నాడు. ఆ బాబు మనస్తత్వాన్ని అర్థం చేసుకొని ఆమె, నువ్వు ఇప్పుడు నాకు ఏమీ ఇవ్వద్దు. నువ్వు ఇవ్వగలిగినప్పుడు ఎవరికైనా పేదవారికి సహాయం చేస్తానని నాకు మాట ఇవ్వు అంది. ఆ బాబు ఆత్మ గౌరవం ఉన్నవాడు కాబట్టి అలా చెబితేనే ఒప్పుకొని ఆ పాలు తాగుతాడని ఆమె అలా చెప్పింది. అనుకున్నట్టుగానే ఆ బాబు చాలా సంతోషంతో ఆ పాలు తాగి తన ఆకలిని తీర్చుకున్నాడు. ఆమె చెప్పిన మాటలు గుర్తుపెట్టుకొని ఆమె పాదాలకు నమస్కరించి వెళ్ళిపోయాడు. తర్వాత ఒకరోజు ఆమె తన బాబుని స్కూల్కి తీసుకెళ్తుంటే అక్కడ ఆమె పాలు ఇచ్చిన బాబు కనిపించాడు. ఆ స్కూల్లోనే హెడ్ మాస్టర్ని అడిగి ఆ బాబు గురించి అన్ని వివరాలు తెలుసుకున్నది. అన్నీ తెలిసిన తర్వాత ఆ బాబు గురించి చాలా బాధపడింది. బాధపడుతూ ఆ బాబు ఫీజు ఆమె కట్టాలని, దానివల్ల ఆ బాబు ప్రశాంతంగా చదువుకోగలుగుతాడని అనుకున్నది. అతని ఫీజు ఆమె కడుతుంది అంటే ఆ బాబు ఒప్పుకోడు కాబట్టి ఆ బాబు పరిస్థితిని చూసి ప్రభుత్వమే ఆ పిల్లవాడికి సహాయం చేస్తుందని, పిల్లవాడి ఫీజు కడుతుందని చెప్పమని హెడ్ మాస్టర్కి అడుగుతుంది. నా పేరు చెప్పకండి అని అంటుంది. హెడ్ మాస్టర్ సరే అనడంతో ఆ సంవత్సరం మొత్తం ఫీజు ఆమె కడుతుంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా కడుతూనే ఉంది. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ బాబు మరొక నగరానికి వెళ్ళి చదువుకోవాల్సి వచ్చింది.
ఆమెకు సహాయం చేసేంత అవకాశం భగవంతుడు నాకు ఇంతవరకే కలిగించాడని, ఎక్కడున్నా ఆ బాబు సంతోషంగా ఉండాలని ఆమె కోరుకుంది. ఇరవై ఐదు సంవత్సరాలు గడిచిన తర్వాత ఆమె కొడుకు పెద్దవాడు అవుతాడు. అతడు ఒక వ్యాపారస్తుడు. అతను కూడా చాలా మంచివాడు. ఆమెకు ఆరోగ్యం క్షీణించింది. ఆమెకు క్యాన్సర్ ఉందని ఆ నగరంలో పెద్ద క్యాన్సర్ ఆసుపత్రికి తీసుకెళ్ళమని చెప్తారు. అక్కడికి వెళ్తే చాలా డబ్బు ఖర్చు అవుతుందని, అంత దగ్గర డబ్బు లేదు, తమ దగ్గర లేదని తన తల్లి చెప్తుంది. కానీ ఆ కొడుకు మాత్రం ఉన్న ఆస్తినంతా అమ్ముకొనైనా సరే తల్లి నిన్ను బతికించుకుంటానమ్మా అని చెప్పేసి, నువ్వు నాకు కావాలమ్మా, నిన్ను డబ్బు కోసం పోగొట్టుకుంటానా, నువ్వు నా ప్రాణం, నేను డబ్బు లేకపోయినా బతకగలను, నువ్వు లేకుండా బతకగలనా, నాకు నువ్వు కావాలమ్మా, ఆస్తి పోతే మళ్ళీ నేను సంపాదించుకోగలను, కానీ అమ్మను కోల్పోతే మళ్ళీ తిరిగి పొందగలనా, మళ్ళీ అమ్మను తెచ్చుకోగలనా అని అంటాడు ఆ కుటు కొడుకు. ఆ కొడుకు మాటలు విన్న తర్వాత వాళ్ళ అమ్మ కళ్ళలో నీళ్లు రాలిపోతున్నాయి. ఇక వాళ్ళ అమ్మని ఆసుపత్రికి తీసుకెళ్ళాడు. అక్కడ అడ్మిట్ చేశారు. కొద్ది రోజులు గడిచిన తర్వాత క్యాన్సర్ పూర్తిగా ఆమెకు తగ్గిపోయింది. పూర్తిగా ఆమెకు ఒక పెద్ద డాక్టర్ వైద్యం చేశాడు. ఆ ఆసుపత్రిలో ఉన్నన్ని రోజులు కూడా ఆ డాక్టర్ ప్రతిరోజు వచ్చి ఆమెకు రెండు మూడు గంటలు మాట్లాడేవాడు. ఎంతో బిజీగా ఉండిన డాక్టర్ తన కోసం ప్రతిరోజు కూడా అంతసేపు మాట్లాడడం అనేది ఆమెను ఆశ్చర్యానికి గురి చేసేది. పూర్తిగా క్యాన్సర్ తగ్గిపోయింది. అయినా అంత మంచి మనసున్న ఆమెకు క్యాన్సర్ తగ్గిపోకుండా ఉంటుందా? భగవంతుడు ఆమెకు దీర్ఘాయువు ప్రసాదించకుండా, ఆమె ఆయుష్ను పెంచకుండా ఉంటాడా? మంచివారికి ప్రస్తుతానికి కష్టాలు వస్తాయేమో, అవి జీవితకాలం ఎప్పుడు కూడా ఉంచడు భగవంతుడు. మంచితనం ఉండాలి అంటారు. ఆమె మంచితనం భగవంతుడి ఆశీస్సులు కలిపి ఆమెకు నిండు నూరేళ్ళు ఆయుష్ని ఇచ్చేస్తుంది. దానికి తోడు ఈ డాక్టర్ కూడా తన వంతు ప్రయత్నం తాను చేశాడు. ఇక ఆమె పూర్తిగా ఆరోగ్యవంతురాలు అయింది. డిశ్చార్జ్ అయ్యే రోజు, ఫీజు కట్టాల్సిన రోజు రానే వచ్చింది. ఇక ఆ రోజు ఆ డాక్టర్ ఆమెకు బిల్లు వేసి పంపించాడు. ఆమె కొడుకు ఆ బిల్లును ఓపెన్ చేశాడు. వెంటనే ఆమె తన కొడుకు చేతిలో నుంచి ఆ బిల్లును తీసుకొని తెరిచి చూసింది. బిల్లు ఎంత అయిందో, నా బిడ్డ కట్టగలడా, ఎంత డబ్బు అయిపోయిందో అని కంగారుగా బిడ్డను లాక్కొని ఆ పేపర్ను ఓపెన్ చేసి చూసింది. అందులో రాసి ఉన్న చూసి ఆమె కళ్ళల్లో నీరు తిరిగాయి.
ఎంత బిల్లు వేశారమ్మా అని కొడుకు అడగా చూడమని అతడికి ఇచ్చింది. అందులో ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఒక పిల్లవాడికి ఒక గ్లాస్ పాలు తినడానికి లడ్డూలు ఇచ్చి అతడి ఆకలి తీర్చి నువ్వు బిల్లు కట్టేశారు అని రాసి ఉంది. అది చూసి ఆ కొడుకు ఆ విషయం గురించి అడగగా ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఆ బాబుకు చేసిన సహాయం గురించి కొడుక్కి చెప్పింది. దూరంగా ఉండి అంతా గమనిస్తున్న ఆ డాక్టర్ ఆమె దగ్గరకు వచ్చి ఆమె పాదాలను నమస్కరించాడు. ఆమె సంతోషంతో ఆ డాక్టర్ని పైకి లేపి కళ్ళల్లో నీరు పొంగి పొర్లుతుంటే ఆ డాక్టర్ని గుండెలకు అత్తుకున్నది. ఆసుపత్రిలో ఉన్న వారందరూ కూడా వారిద్దరిని చూసి చాలా సంతోషించారు అంటూ బాబాగారు ఇలా కథ చెప్పడం ఆపారండి. మరి ఈ కథ ద్వారా బాబాగారు మనకేం సందేశం ఇవ్వాలని చూస్తున్నారు? తల్లి, ఇప్పుడు నేను చెప్పబోయే ఈ నాలుగు విషయాలను ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకో. అన్నావు కదా, మంచివారికి ఎప్పుడు నష్టాలైనా ముంచేవారికే మంచి రోజుల మంచితనం పనికి రాదా? దాన ధర్మాలు సహాయాలు చేసేవారు ఎప్పుడు కష్టాల్లో ఉండాల్సిందేనా? మరి సహాయానికి ఎప్పుడు రారా అని నిలదీశావు కదా. నువ్వు నన్ను అడిగిన ప్రశ్నలన్నిటికీ కూడా ఈ కథలో సమాధానం దొరికిందని అనుకుంటున్నాను బిడ్డ. నువ్వు ఈరోజు మంచి అన్నది చేస్తే అది నలభై యాభై సంవత్సరాల తర్వాత అయినా సరే ఆ మంచి అనేది తిరిగి నీ దగ్గరికి వస్తుంది. ఎందుకంటే కర్మ అన్నది మనం అనుభవించక తప్పదు. అది మంచి కర్మైనా చెడు కర్మైనా. మనం ఈరోజు మంచి చేస్తే ఏదో ఒక రోజు మనకు మంచి తిరిగి వస్తుంది. మనం ఈరోజు చెడు చేస్తే ఏదో ఒక రోజు చెడే మనకు తిరిగి వస్తుంది. మరి నా ఇంత కష్టంలో బాధలో నాకు ఎవరు రావటం లేదు. నాకు ఒకరి దగ్గర చేయి చాచి బతకడం తప్ప వేరే దారి లేదు, బిచ్చం ఎత్తుకోవడం తప్ప ఇంకో దారి లేదు అంటూ మాట్లాడావు కదా. చూసావా, చిన్న పిల్లాడికి ఉన్న ఆత్మాభిమానం కూడా నీకు లేదా? ఒకరి మీద ఆధారపడతావా? ప్రస్తుతానికి నీకు కష్టం రావచ్చు, నీ పరిస్థితి బాగోలేకపోవచ్చు. ఇది నీకు ఒక పరీక్ష కాలం. ఈ పరీక్ష కాలాన్ని ఎలా ఎదుర్కొంటావు, ఎలా భరిస్తావు అన్నది నీకు ఇది ఒక పరీక్ష. ఈ పరీక్షలో వెనకాల నువ్వు ఇలాంటి బలహీనమైన ఆలోచనలు, చెడు ఆలోచనలు చేయకుండా నువ్వు నీలాగా ఉన్నావు అంటే నువ్వు మహారాజువే. అంతేకాదు బిడ్డ, నేను నీకు ఒక నాలుగు విషయాలు చెప్తాను, జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. నీ జీవితం ఎప్పుడు కూడా అద్భుతంగా ఉంటుంది. కష్టం అన్నది నీ దాకా కూడా రాదు.
ఎప్పటికీ కూడా గౌరవంతో జీవిస్తావు. ఇందులో మొదటిది, ప్రతి వ్యక్తి తన జీవితంలో వచ్చే మార్పులను చూసి పొంగిపోకూడదు. ఏమి జరిగినా ఇదంతా తన మంచికే అని భావించి ఆ మార్పులను స్వీకరించాలి. ఆ మార్పుల వలన తన జీవితంలో వచ్చే కష్టాలను ఎదుర్కోవటం వలన మనిషి వాటి వల్ల ఎన్నో విషయాలను నేర్చుకుంటాడు. ఇక రెండవది, చీకటి ఎంత దట్టమైన ఒక దీపం దాన్ని చెరిపేస్తుంది. అదేవిధంగా ఒక మనిషి తన జీవితంలో ఏర్పడిన చీకటి తన జ్ఞానం అనే దీపంతో చెరిపేసి ముందుకు సాగాలి. ఇక మూడవది, ఇతరులకు సహాయం చేయండి. నువ్వు ఇతరులకు సహాయం చేశావు అంటే దానంతటదే నీకు ఏదో ఒక రోజున తిరిగి వస్తుంది. ఇతరుల కష్టాలు ఉన్నప్పుడు నువ్వు చేసే సహాయం చిన్నదైనా అది వారికి ఎంతో ఊరట కలిగిస్తుంది. ఇక నాలుగవది, ఎంతో కష్టంలో ఉన్నా సరే ఒకరి దగ్గర ఎప్పుడూ కూడా యాచించకూడదు. బిచ్చం ఎత్తుకొని తింటే వారికి కష్టపడకుండా తినడం అలవాటు అవుతుంది. ఒక మనిషి కష్టపడకుండా విజయాన్ని సాధించేయడు. కాబట్టి బిచ్చం ఎత్తుకోకుండా, ఒక దగ్గర చెయ్యి చాపకుండా కష్టపడి సంపాదించుకున్న దానితో నీ ఆకలి అన్నది నువ్వు తీర్చుకో. అప్పుడే నీకు ఈ సమాజంలో గౌరవం, విలువ పెరుగుతాయి. నీ సాయి చెప్పిన ప్రతి మాట కూడా అర్థమైంది కదా. అలాగే నేను కష్టాల్లో ఉండి కూడా నా బాబా నన్ను వదిలేశాడు, పట్టించుకోవటం లేదు అని నువ్వు భావిస్తున్నావు కదా. నీ ఆలోచన తప్పు బిడ్డ. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి ముప్పై తారీఖు లోపు నీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. నీ కష్టాన్ని తొలగించడానికి ఏదో ఒక రూపంలో నీకు సహాయం అవుతుంది, అందుతుంది. అది నీ స్నేహితుడి రూపంలో కావచ్చు, నీ బంధువు రూపంలో కావచ్చు, నీ అయిన వారి రూపంలో కావచ్చు, నువ్వు ఇష్టపడిన వాళ్ళ రూపంలో కావచ్చు. అది స్వయంగా వారే వచ్చి నీకు సహాయాన్ని అందించవచ్చు. లేదా నువ్వు ఎలా ఈ కష్టం నుంచి బయటపడాలో నీకు వాళ్ళు సలహా ఇవ్వడం ద్వారా అయినా కావచ్చు. కానీ బిడ్డ గుర్తుంచుకో, ఈ జనవరి ముప్పై లోపు మాత్రం నువ్వు కోరుకున్నది, నువ్వు ఆశించింది నీ జీవితంలో జరుగుతుంది. ఇక ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి ముప్పై నుంచి ఇక మీదట నీ జీవితంలో అన్ని సంతోషాలే. ఈ కొత్త సంవత్సరాన్ని మళ్ళీ నువ్వు కొత్తగా కొత్త జీవితం మొదలు పెడతావు. అలా నువ్వు ఉండేలాగా ఈ బాబా నీకు ఆశీర్వాదం ఇస్తున్నాడు. నీకు అంతా మంచి జరిగేలా ఈ బాబా చూసుకుంటాడు. నువ్వు దేనికి భయపడకు, పొంగిపోకు, కుమిలిపోకు అంటూ బాబా గారు అయితే ఈరోజు చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పేసి భావిస్తున్నాను. మరొక మంచి బాబాగారి సందేశంతో మేము ముందుంటాను. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబురి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి కొంచెం ఓపిక, శ్రద్ధ, సహనంతో ఉంటే మనకు అంతా మంచి జరుగుతుంది కదండి. కాబట్టి మనకు చెప్పిన ప్రతి ఒక్క అక్షరం కూడా మనకి వర్తిస్తుంది. ఒక నాలుగు విషయాలు అయితే మనకు చెప్పారు కదండి. జీవితం ఎప్పుడు కూడా అద్భుతంగా ఉంటుంది. కష్టం అనేది నీకు నీ దగ్గర రాదు. ఎప్పటికీ కూడా గౌరవంతో జీవిస్తావు. ఇందులో మొదటిది, ప్రతి వ్యక్తి తన జీవితంలో వచ్చే మార్పులను చూసి కుంగిపోకూడదు. ఏం జరిగినా ఇదంతా తన మంచికి అని భావించి ఆ మార్పులను స్వీకరించాలి. ఆ మార్పుల వలన తన జీవితంలో వచ్చే కష్టాలను ఎదుర్కోవడం వలన మనిషి వాటి వల్ల ఎన్నో విషయాలను నేర్చుకుంటాడు. ఇక రెండవది, చీకటి ఎంత దట్టమైన ఒక దీపం దానిని చెరిపేస్తుంది. అదేవిధంగా ఒక మనిషి తన జీవితంలో ఏర్పడి.